Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
మరి వీడికి రమ్మని, వీడికి తీసుకురా. మన ఖమ్మం ఎమ్మెల్యే గారు కూడా
Organizing she team in uh, Kodad, really happy. I'm she M L As. This figure has to go first because it has to be strong. <laughs> రండి
కొంచెం జరగరా, ఒక షాట్ తీసుకుందాం.
అనిల్, రండి దగ్గరికి ఫోటోస్.
అన్న, కొంచెం జరగరా, షాట్ కావాలి.
మీతో పాటు ఎంతమంది ఉన్నారు? డేటా ఆల్రెడీ మీ అఫెండర్స్ ఉన్నారా ఇప్పుడు ఆల్రెడీ కోదాడ మనం?
మనం ఇప్పుడు ఐడెంటిఫై ఇప్పుడు ఈ ఫైవ్ సిక్స్ డేస్లో ఫార్మల్గా ట్రైన్ వర్జన్ ట్రైనింగ్ టైప్లో చేశాం కదా మేడం.
ఇంపార్టెంట్ ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తాం.
And
Secretive kind of thing. They move near the colleges and all. They record their videos. So victim uh, directly will not be involved.
So victim has to come to police station only.
No, no, victim does, victim is not needed actually.
No no
They observe from a distant place whomsoever is indulging in teasing and all.
అది ఒక భాగం.
Yes.
second part is
Second భాగము, if there is an I have seen somebody, can I report? Can I call the
Yes,
yes madam, yes
office
yes, yes, yes.
yes.
and that victim has to come and meet you or no?
లేదు, వీళ్ళు వెళ్తారు మేడం. She team వాళ్ళే అక్కడికి వెళ్తారు, ఎగ్జామిన్ చేస్తారు.
వీళ్ళే వెళ్తారా?
If it is a true case and deserves a case registration of case, then she will be brought here, not to the direct police station. She will be make comfort here. Then I O will come and record the statement and then issue the అంటే ఈ మనకు లోకల్లో ఉంటుంది.
Yeah, maybe
సపోజ్ హుజూర్ నగర్ అనుకోండి మేడం, విక్టిమ్ మేము తీసుకెళ్తాం, she team వాళ్ళు తీసుకెళ్తారు.
పిల్లలు కొంచెం మైనర్ ఉంటారు కొంచెం, Education వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతుందని చెప్పి
I know.
అది సెకండ్ ప్రైమరీ ఆస్పెక్ట్ ఏమో
పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ చేయాలి. వాళ్ళు
They are elders.
మనం సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కదా, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళు కూడా మోస్ట్లీ వాళ్ళని కూడా మనం మాట్లాడాలి. వాళ్ళది ఒక బిల్డింగ్ ఉంది సపరేట్. వాళ్ళ ఎల్డర్స్ తర్వాత మీరు చూస్తుంటారు కదా లైఫ్లో కూడా, సో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా counselling.
వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో కౌన్సిలింగ్ చేసేది. Counselling.
I think we should.
ఇవాళ సూర్యాపేట జిల్లాలోని కోదాడ్ సబ్ డివిజన్లో అది she teams division లెవెల్లోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసి మన గౌరవనీయులు కోదాడ్ ఎమ్మెల్యే గారు పద్మావతి మేడం గారు, అట్లాగే ఇక్కడ లోకల్ కౌన్సిలర్స్, మహిళా కౌన్సిలర్స్, అట్లాగే చాలామంది ఇక్కడ లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు, అట్లాగే మన పోలీస్ సిబ్బంది అందరూ కూడా సో ఇక్కడ బేసికలీగా she team ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏముంది, ఇక్కడ కోదాడ్ ఏరియాలోనే ఇంతకుముందు మన దగ్గర she teams లేవు.
అయిపోయిన లోగోలు ఎక్కడ తీసుకుందాం కానీ.
మొన్ననే ఒకటి స్టార్ట్ చేసుకుని సూర్యాపేటలో ఫుల్ ఫ్లెజ్గా ఫంక్షన్గా చేసినాము. ఇక్కడ కూడా ఇప్పుడు Kodad sub division police sub division ఏరియాలోని కూడా ఇక్కడ ఇది she teams work start చేయడం జరుగుతుంది. సో దీనికి బేసికలీగా ఎక్కడైతే కాలేజెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర ఎవరైతే బాయ్స్, మగ పిల్లలు మన ఆడపిల్లల్ని వచ్చి ఈవ్ టీజింగ్ కానీ అట్లాంటి వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో దాన్ని అరికట్టడానికి, అట్లాగే స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్టల్స్కి వెళ్ళి అక్కడ మన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవేర్నెస్ చేయడానికి ఇవి రెండు పనులు పనులకి ముఖ్యంగా she teams ఇక్కడ పనిచేస్తాయి. బేసికల్గా వీళ్ళు ఇన్కాగ్నిటో మోడ్లో ఉంటారు. అంటే ఎవరికి కూడా తెలియకుండా ఇది పోలీస్ వాళ్ళ ఎవరు ఉన్నారని అట్లా వాళ్ళు ఎక్కడ కూడా ఐడెంటిఫై కాకుండా సీక్రెట్గా ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఉండి ఎక్కడైతే ఈవ్ టీజింగ్ జరుగుతుందో దానికి సీక్రెట్గా వీడియో రికార్డింగ్ కానీ ఫొటోస్ కానీ అట్లాంటివి చేస్తారు. మొత్తం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని అట్లాంటి ఎవరైనా చేస్తే ఇందులో ఈవ్ టీజింగ్ కానీ అట్లాంటి చర్యలు చర్యలలో వాళ్ళు పాల్పడితే వాళ్ళ మీద చట్టం ప్రకారంగా నెక్స్ట్ శిక్ష పడేటట్టు అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఇన్షూర్ చేసుకుంటారు. సో నేను ఇక్కడ ప్రజలకి అందరికీ కూడా అది పోలీస్ మీద మొత్తం ఫుల్గా నమ్మకం పెట్టి మీకు అట్లాంటి ఈవ్ టీజింగ్ కానీ అట్లాంటి వేరే ప్రాబ్లమ్స్కి కానీ ఎలాంటి మీకు కంప్లైంట్స్ ఉంటే దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి, అవి మేము కంట్రోల్ చేస్తాము. అట్లాగే మా తరఫు నుంచి కూడా డైరెక్ట్గా ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకుని ఇవంతా కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. చివరికి ఇది కోదాడ సబ్ డివిజన్లో అట్లాగే సూర్యాపేట జిల్లాలో మొత్తానికి కూడా మహిళా భద్రత హండ్రెడ్ పర్సెంట్ ఎన్ష్యూర్ చేసుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాం.
అంటే మహిళా సిబ్బందిని రికమెండ్ చేస్తారా, ఇదే సిబ్బంది కంప్లైంట్ చేస్తారు?
దీంట్లో మహిళా సిబ్బంది ఉంటారు, అట్లాగే మేల్ సిబ్బంది కూడా ఉంటారు.
అంటే ఒక్కళ్ళే కన్నా కానిస్టేబుల్ అంటే అంటే కంప్లైంట్ చేయాలంటే జెంట్స్ ఇబ్బంది ఉంటుంది.
నే దానికి ఏమి ఇబ్బంది ఉండదు. అది మాకు వేరే సివిల్ పోలీస్ కూడా ఉంది. అట్లాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కూడా తీసుకుంటాం. మహిళలకి దీనికి దీంట్లో ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు.
Is it common help line number ఏదైనా ఉంటే చెప్పండి
నేను తర్వాత.
హండ్రెడ్ డైల్ మేడం. తర్వాత నెక్స్ట్
చెప్పేసి. ఎస్పీ గారి ఇనిషియేటివ్ వల్ల ఈరోజు ఇక్కడ మన కోదాడలో ఈ సబ్ డివిజన్లో she team building ఏర్పాటు చేసి ఒక టీంని ఇక్కడ పెట్టినందుకు వారికి, ఇక్కడ ఉన్న మొత్తం డిఎస్పి గారులకి, సిఐలకి, ఎస్ఐలకి అందరికీ కూడా నా తరఫున, కోదాడ ప్రజల తరఫున మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మామయ్య మామయ్య ఊగు మాకు మామయ్య.
ఈ మధ్యన నిజంగా కూడా ఏజ్ కూడా చూడకుండా చిన్న పిల్లల నుంచి పెద్ద మనుషుల వరకు మహిళల మీద ఎన్నో అత్యాచారాలు నడుస్తున్నాయి. మీరు కూడా రోజు రోజు కూడా చూస్తున్నారు. ఈ ఇంటర్నెట్ ప్రభావం కానీ, మరి వాళ్ళు పిల్లలు ఏమి చూసి ఇలాంటి వాటికి పాల్పడుతున్నారో మనకు అర్థం అవ్వట్లేదు. దాన్ని ఎక్కడ పడితే అక్కడ అరికట్టడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫులో ముఫ్తీలో ఒక నలుగురు మందిని పంపించి వారంతకు వారే ఐడెంటిఫై చేసేది అనేది చాలా చాలా కమెండబుల్. అండ్ సరే, మనకు తెలిసి కంప్లైంట్ చేసేది ఒక వి- ఒక బాధ అయి- భాగం అయితే, పోలీస్ వాళ్ళే వచ్చి పబ్లిక్లో ఎవరికి తెలియకుండా అబ్జర్వేషన్లో ప్రతి ఒక్కరిని పెట్టడం అనేది ఆ, చాలా సంతోషకరమైన విషయము. సరే, ఒక షీ టీంలో నిజం కూడా కోదాడ నియోజకవర్గంలో ఎలాంటి కంప్లైంట్ రావద్దని నేను కోరుకున్నా సరే, ఆ, ఇంత పెద్ద ఆ, విభాగం, పోలీసులో విభాగం మన సామాన్యులకు అండగా ఉండి సామాన్యుల మధ్యనే తిరుగుతూ ఇవన్నీ చూస్తున్నారంటే మాకు కూడా ఒక మహిళగా ఆ, ఇంకా కోదాడ మంచి సేఫ్ టౌన్, సేఫ్ కాన్స్టిట్యున్సీ అవుతుందని నేను పూర్తి నమ్మకంతో ఉన్నా. మరి అందరు కూడా మీరు విలేకరి మిత్రులు కూడా ఈ నంబర్ ఏదైతే ఇప్పుడు సిఐ గారు చెప్పారో దయచేసి అందరికీ ఇది పబ్లిసైజ్ చేయండి. ఇది ఎవరైతే కంప్లైంట్ చేస్తారో వారి వివరాలు బయట పెట్టకుండా ఎవరైతే అఫెండర్స్ ఉంటారో, కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళని మాత్రం వాళ్ళ మీద చర్య తీసుకునేటట్టు పోలీసు సిబ్బంది కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ఆ, ఈ ఇన్ఫర్మేషను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన మున్సిపాలిటీ కమిషనర్ కానీ మన మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ ఏ మాధ్యమం కావాల్స్తే అది మీకు ఈ అవేర్నెస్ పెంచడానికి మేమందరం కూడా ప్రజాప్రతినిధులు కూడా మీ ఎంబడి ఉంటామని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.